కేసీఆర్కి మించిన పాలన చేసినోడు ఎవడు ఉన్నాడు?
ఎవరు లేడు.
అయినా కూడా కేసీఆర్ ఓడిపోయాడు. అంటే కాంగ్రెస్ పార్టీ బీజేపీ కుమ్మక్కై అక్కడ ఓడించినయ్యా.
నేను ఏమంటున్నా సాయి, నేను ఇక్కడ అంతటా కూడా టోటల్గా ఎట్ ఏ టైం కాదు, టోటల్ ఎట్ ఏ టైం కాదు. ఎన్నడూ కూడా బీజేపీ ఎనిమిది రాలేదు, ఎన్నడూ కూడా ఎనిమిది అసెంబ్లీలు రాలేదు. ఇలా వచ్చడానికి కారణం ఏంటంటే పూర్తిగా సెలెక్టివ్ కాన్స్టిట్యూషన్ నుంచి వీళ్ళ కథ కథ జరుగుతుంది అనేది అర్థమైంది. ఇలా కాంగ్రెస్ బలంగా ఉంది, ఇక్కడ చాలా ఉవ్వెత్తున ఉన్నది, మీ ఎక్స్పెక్టేషన్కు తగ్గకుండా పోయింది కాబట్టి మీ మోసాలను కూడా తలదంతున్నది, మీ యొక్క కుట్రలు కూడా తనదాన్ని ఇక్కడ వచ్చింది, అంతే తప్పిస్తే ఏం లేదు. మీరు చెప్తా ఉన్నా మీరు అడిగిన క్వశ్చన్లకు ఆన్సర్ చెప్పడానికి ఎందుకు ఇంత బలుపు, ఎందుకు ఇంత మాటలేస్తుంది నాకేం అర్థం కాలేదు. రాహుల్ గాంధీ వెరీ క్లియర్గా సూపర్గా సీసీటీవీ ఎందుకు మీరు సీసీ ఫుటేజ్లు ఎందుకు వలగొడుతున్నారు, వీవీప్యాడ్లు ఎందుకు తీసేస్తున్నారు, వీవీప్యాడ్లు ఎందుకు డిస్ట్రాయ్ చేస్తూ ఉన్నారు, ఓటేసినా ఎందుకు మాకు ఉంచలేరు, పదేళ్ళు ఇరవై ఏళ్ళు ఉంచనికే మీ తాన పైసలు లేవా, నెత్తికో రూపాయి ఇస్తారు, ప్రజలను అడుగురు, ప్రజలను అడుగురు నెత్తికి పది రూపాయలు కొడతారు, కాలబెట్టరు. కానీ డిస్ట్రాయ్ చేయకుండా ఉంచండి. సీసీ ఫుటేజ్ అంట, సీసీ ఫుటేజ్ చేయమంటే పలగొట్టిరంట, అయిపోయింది ఆన్సర్. ఇక అంటే ఎవరు దొంగ ఈడ? మరి వీవీప్యాడ్లైనా లెక్క పెడదాం ఆ కాన్స్టిట్యూషన్ అంటే లేదు, అవి కూడా తీసి ఇచ్చిరంట. మరి ఏం చేస్తారు మీరు? ఇంత లేకుండా సాయి మాట్లాడాలి దీని గురించి. ఇప్పుడు ఫామ్ సిక్స్ దుర్వినియోగం జరిగింది, కొత్త కొత్త ఓటర్లు నమోదు చేయమంటే ముసలిళ్ళని ఎందుకు డెబ్బై ఏళ్ళలో ఎందుకు నమోదు చేసి ఆ దుర్వినియోగం గురించి ఏం చెప్తాను? ముప్పై మూడు వేల మంది ఒక్క అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో, ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు కలిసి ఎంతమంది అవుతారు? ఏ ఒక్క ఒక్క పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి ఏడు లక్షల ఓట్లు దుర్వినియోగం జరిగింది, ఏడు లక్షల ఓట్లు. మరి ఏడంటే పదిహేడు ఎంపీ స్థానాలు ఉంటే ఎన్ని అవుతాయి? చాలా పెద్ద ఎత్తున దుర్వినియోగం జరుగుతూ ఉన్నది. పది అంటే ఏడు లక్షల ఓట్లు అంటే నలభై అంటే ఒక యాభై లక్షల ఓట్లు దుర్వినియోగం చేస్తా ఉన్నారు మీరు. ఒకటి కాదు రెండు కాదు. ఏం మనుషులే, నాకు అర్థం కాదు. దానికి ఆన్సర్ లేకుండా ఈయన ఏందో కథలు చెప్పనీకి పోతా ఉన్నాడు. ఒకటే వనుక మొన్న బై మిస్టేక్లా సావు తప్పి కన్నులు ఒట్టపోయింది. ఇరవై ఐదు సీట్లు తక్కువ వస్తే మోడీ గుబా. మొత్తం అక్కడ చంద్రబాబు నాయుడు బట్టి అక్కడ జగన్మోహన్ రెడ్డి చెప్పింది కదా, ఓట్ ఫర్ డెమోక్రసీ సంస్థ ఏం చెప్పింది సాయి, ఏం చెప్పింది? పన్నెండు పాయింట్ ఐదు ఎనిమిది శాతం ఓటు ఏపీలో ఎక్కువ కౌంట్ చేసిరంట. మిమ్మల్ని ఉరిదీయాలి ఈ చేసిన వాళ్ళను, సమాజాన్ని ప్రజలకు ప్రజల యొక్క తీర్పుకు వ్యతిరేకంగా మీ యొక్క దుర్మార్గాలు కొనసాగుతున్నందుకు ఒరిస్సాలో పట్నాయకును నాశనం చేసి కూర్చున్నారు. అలా పన్నెండు పాయింట్ ఐదు నాలుగు శాతం ఓట్లను ఎక్కువ కౌంట్ చేసిరు. మాట్లాడే దమ్ముందా మీకు? ఓట్ ఫర్ డెమోక్రసీ సంస్థలు మాట్లాడడానికి చిల్లరగాళ్ళంతా జమ అయ్యి ఎక్కడెక్కడ పబ్లిక్ను ఇలా హిందూ సమాజాన్ని, అన్ని సమాజాన్ని, దేశాన్ని చించుతూ మోడీ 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 అనుకుంటే ఏందో అబద్ధాలు నొక్కుంటూ మొత్తం సర్వనాశనం చేసి కూర్చున్నారు. ఇట్లా అబద్ధాలు ప్రచారం చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్క దానికి మీరు వీళ్ళు చేసేటువంటి పచ్చి అబద్ధాలను మనం ఎట్లా తిప్పుకుంటారనే అర్థం కాదు. ఈసీ అడిగింది సీసీ ఫుటేజ్ అంటే సీసీ అది ఇయ్యరంట. సీసీ ఫుటేజ్ అడిగి తీయరు. డిజిటల్ ఫార్మేట్లో నువ్వు ఎలక్ట్రాన్ ఇది ఉంది కదా ఓటర్ లిస్ట్ ఇయ్యవయా, మా ఓటర్ కార్డు ఏదైతే లిస్ట్ ఉందో మీరు కాగితాలు ఇస్తే ఏడెనిమిది ఫీట్ల హైట్ అవుతా ఉన్నది, చదవలేకపోతున్నాం. ఒక్క కాన్స్టి ఒక కాన్స్టిట్యున్సీలో అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో చదవడానికి ఆరు నెలలు పట్టింది గుర్తుపట్టడానికి. దేశం మొత్తం ఎన్నో ఎన్ని చాలా ఏళ్ళు పడుతుంది. మీరు ఈ డిజిటల్ ఫామ్లో మేము ఇవ్వమంట, సంతకాలు పెట్టాలంటే ఏందో. అంటే ఇదేందా, ఇదేం ప్రజాస్వామ్యమా? ఈ దేశ ప్రతిపక్ష నేత అడిగిన ప్రశ్నకు సమాధానము ఇవ్వకుంటే ఎవరికి ఎవరికి సమాధానం చెప్తే ఈసీ ఈసీ ఎవరికి రెస్పాన్సిబుల్ అంటున్నా. నరేంద్ర మోడీ ఇంట్లో ఈసీ ఇది ప్రజలకు సంబంధం లేదా?
E C responsible for whom? Opposition leader is asking openly to the media. Nearly five hundred cameras, cameras were there throughout the world. Observed, even though shamelessly making comments. The people will destroy your monarchism. Very dangerous signals are showing. The people of India knew about the secret of Modi winning. They will see, they will check. Now the war started.